నమస్తే అండి, K S R property hub స్వాగతం. ఈరోజు మీరు చూస్తుంది ఇది మొత్తం సిఆర్డి మ్యాప్. అయితే ఇందుట్లో core capital core capital area ఇది రాజధానిలో కోర్ క్యాపిటల్ ఏరియా. ఇది మొత్తం ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించారు. ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి సేకరించారు. ఇది మొత్తం ముప్పై రెండు వేల ఎకరాలు అన్నమాట. ఇందుట్లో రెండు వందల పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఈ స్క్వేర్ కిలోమీటర్లు ఈ రాజధాని కోసం ఏర్పాటు చేశారనమాట. ఇది మొత్తం ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించింది. ఈ ల్యాండ్ పూలింగ్ దాంట్లో నవనగరాలుగా ఎంపిక చేశారు. ఈ తొమ్మిది నగరాలు నైన్ సిటీస్గా రాజధాని మొత్తాన్ని నిర్మిస్తున్నారు. ఇందుట్లో ఫస్ట్ వచ్చేసి ఈ నవ నవనగరాలతో పాటు రోడ్స్ కూడా డెవలప్ చేస్తున్నారు. రోడ్స్ వచ్చేసి ఈస్ట్ వైపు నుంచి వెస్ట్కి వెళ్ళే అన్ని ఈస్ట్ నుంచి E one, E two, E three అలా ఈ నుంచి ఈ వన్ నుంచి ఈ ఎయిటీన్ దాకా ఎయిటీన్ రోడ్స్ ఉంటాయి. ఈస్ట్ నుంచి వెస్ట్కి వెళ్తాయి ఇవి. అంతేకాకుండా నార్త్ వైపు నుంచి సౌత్కి వచ్చే వాటిని వీటిని N one, N two, N three, N four అని ఎన్ సిక్స్టీన్ వరకు ఈ నార్త్ నుంచి సౌత్కి వస్తాయి ఈ రోడ్స్ ఉంటాయి. అంతేకాకుండా ఈ రాజధాని మొత్తాన్ని నవనగర నవనగరాలుగా నిర్మిస్తున్నారు. అంటే తొమ్మిది నైన్ నైన్ సిటీస్ అన్నమాట. అవి ఏమేమి వస్తాయి, ఎక్కడ వస్తాయి అనేది చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ E one, E two, ఈ త్రీలో ఈ త్రీ అనేది seed access road. Present already ninety percent అయిపోయింది. ఇంకా కనెక్టివిటీ ఒకటే నేషనల్ హైవేకి ఉంది. ఇది దాదాపు ఈ ఈ త్రీ అనేది ఇక్కడ రాజధాని ఈ ఈ గవర్నమెంట్ ఏరియా ఇప్పుడు సెక్రటరేట్ ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడ దాకా ఉందన్నమాట. అక్కడి నుంచి దాదాపు ఇంకా కొంచెం కనెక్షన్ ఇలా ఇస్తే హైవే కనెక్టివిటీ ఉంది. అది కూడా దాదాపు ఈ మంత్లో ఫైనల్ చేస్తున్నారు అక్కడ కూడా. ఇంకా దీంట్లో నవనగరాలకు వస్తే ఈ తొమ్మిది నగరాలు ఏమేమి వస్తాయి ఏంటి అనేది చెప్తాం. ఒకటి గవర్నమెంట్ సిటీ. ఈ గవర్నమెంట్ సిటీలో సెక్రటేరియట్, అసెంబ్లీ లాంటి గవర్నమెంట్ అన్నీ, గవర్నమెంట్ హెడ్ క్వార్టర్స్ అన్నీ ఉంటాయన్నమాట. హెడ్ ఆఫ్ the departments, అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి ఈ గవర్నమెంట్ సిటీలో ఉంటాయి. వాళ్ళకి కావాల్సిన క్వార్టర్స్ అన్నీ ఏర్పాటు చేస్తారు ఇందులో. దాని తర్వాత రెండోది వచ్చేసి జస్టిస్ సిటీ. జస్టిస్ సిటీలో వచ్చేసి కోర్ట్స్, హైకోర్టు, మిగిలిన కోర్టులన్నీ జస్టిస్ సిటీలో ఉంటాయి. అంతేకాకుండా లా యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తున్నారు. ఇది సెకండ్. దీంట్లో కూడా మూడోది వచ్చేసి ఫైనాన్స్ సిటీ. ఫైనాన్స్ సిటీ అనేది బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలు. ఫైనాన్స్ సిటీలో రిజర్వ్ బ్యాంక్ ఆల్రెడీ అలాట్మెంట్ చేశారు, ఎస్బీఐకి ప్లేస్ అలాట్ చేశారు. ఇవన్నీ ఆర్బీఐ, ఎస్బీఐ అన్ని ప్రముఖ బ్యాంకింగ్ సంస్థలు అన్ని ఆఫీసులు ఈ ఫైనాన్స్ సిటీలో ఫైనాన్స్ కంపెనీలు చాలా వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఫైనాన్స్ సిటీలో వస్తాయి. తర్వాత ఫోర్త్ వచ్చేసి నాలెడ్జ్ సిటీ. నాలెడ్జ్ సిటీ వచ్చేసి నాలెడ్జ్ సిటీలో కూడా దాదాపు లక్ష ఇరవై వేలు జాబ్స్ ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ ప్రతిపాదించింది. నాలెడ్జ్ సిటీలో కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లు మిగిలినవి అన్నీ ఈ నాలెడ్జ్ సిటీలో వస్తాయి. తర్వాత వచ్చేసి ఎలక్ట్రానిక్ సిటీ, ఈ ఎలక్ట్రానిక్ సిటీ ఈ ఏరియాలో వస్తుంది. ఈ ఎలక్ట్రానిక్ సిటీ వచ్చేసి రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల ఎలక్ట్రానిక్ సిటీలో రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల జాబ్స్ ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ ప్రతిపాదించింది. దీనికి తగ్గట్టు కొన్ని సంస్థలకు ఇక్కడ భూములు కూడా కేటాయించారు. అలాగే ఎడ్యుకేషనల్ సిటీ కూడా ఈ సరౌండింగ్లోనే వస్తుంది. దాని తర్వాత హెల్త్ సిటీ. హెల్త్ సిటీ అంటే మొత్తం హెల్త్కి సంబంధించినవన్నీ హెల్త్ సిటీలో ఉంటాయి. హాస్పిటల్స్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ ఇవన్నీ హాస్పిటల్స్ ఈ దీనికి హెల్త్కి సంబంధించినవన్నీ హెల్త్ సిటీలో ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత స్పోర్ట్స్ సిటీ. స్పోర్ట్స్ సిటీ వచ్చేసి రాజధానికి ఈ సరౌండింగ్లో వస్తుందని ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్పోర్ట్స్ సిటీలో వచ్చేసి స్టేడియంస్, ఇంటర్నేషనల్ లెవెల్లో స్టేడియంస్, దానికి సంబంధించి స్పోర్ట్స్కు సంబంధించిన అన్ని ట్రాక్లు కానీ ఏమైనా కానీ స్పోర్ట్స్కు సంబంధించినవి ఈ ఏరియాలో ఏర్పాటు చేస్తారన్నమాట. దాని తర్వాత మీడియా సిటీ. మీడియా సిటీ అంటే మీడియా సిటీ మీడియాకు సంబంధించినవి అన్నీ మీడియా సిటీలో ఉంటాయి. దాని తర్వాత tourism city. Tourism city main వచ్చేసి ఈ కృష్ణానది సరౌండింగ్స్లోనే టూరిజం సిటీ ఎక్కువ డెవలప్ చేయాలని విజయవాడ కృష్ణానది విజయవాడ అనుకుని సరౌండింగ్ మొత్తం టూరిజం డెవలప్మెంట్ ఉంది. ఇక్కడ కృష్ణానదికి ఇప్పుడు రాజధాని అమరావతికి ఇది బోత్ సైడ్స్ అనమాట, రెండు వైపులా నాలుగు లైన్లు ఇలా రివర్ ఫ్రంట్ రోడ్డు ఏర్పాటు చేస్తున్నారు. అంటే నాలుగు లైన్ రోడ్డు, ఈ రివర్ ఫ్రంట్ రోడ్డు దాదాపు ఇక్కడ నుంచి పాత అమరావతి వరకు ఇటు ఉంటుంది. ఇటువైపు దాదాపు ఇటు నుంచి చిల్లకల్లు దాదాపు చెవిటికల్లు వరకు ఇదే కంటిన్యూషన్ ఉంటుంది. ఈ రెండు వైపులా డెవలప్ చేసి ఈ వైకుంఠపురం దావులూరు మధ్య ఒక పెద్ద రిజర్వాయర్ కమ్ బ్యారేజ్ అనమాట. అంటే రాజధానిలోకి వాటర్ కానీ ఇవన్నీ సప్లై కావడానికి ఇక్కడ ఒక రిజర్వాయర్ కడతారు. ఈ రిజర్వాయర్ కాడి నుంచి ఇటు వాటర్ స్పోర్ట్స్ అన్నీ డెవలప్ చేయడానికి ఉంటుంది. అంతేకాకుండా మధ్యలో మూడు బ్రిడ్జ్లు వస్తాయి. ఏమేంటంటే ఇన్నర్ రింగ్ రోడ్డు ఒకటి వస్తుంది, ఐకానిక్ బ్రిడ్జెస్ వస్తాయి మూడు. ఈ మొత్తం ఇటు పక్క కనెక్టివిటీ ఉంటుంది రాజధానికి. విజయవాడ హైదరాబాద్ హైవే కంచికచర్ల ఇటువైపు ఉండేవాటికి ఇటు మొత్తం ఇటు నుంచి కనెక్టివిటీ ఇస్తారు. అందువల్ల ఇది రాజధానికి హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు విజయవాడ రాకుండా ఇటు నుంచి ఈజీగా కనెక్ట్ అయిపోవచ్చు రాజధానికి. అందువల్ల ఇటు నుంచి కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి ఈ ఏరియా మొత్తం టూరిజంలో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. అందువల్ల ఈ ఏరియా మొత్తం మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలన్నా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇంకా మరిన్ని విషయాలు ముందు ముందు మేము చెప్తూ ఉంటాం ఛానల్లో. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.